టీఆర్ఎస్లో ఏం జరుగుతోంది? జనహిత సభల పేరుతో ఇప్పుడే ఎందుకు దూకుడు పెంచారు KTR? హరీష్ రావు కాంగ్రెస్ పార్టీలో చేరబోడని ఎందుకు వివరణ ఇవ్వాల్సి వచ్చింది? ప్లీనరీ తర్వాత పార్టీలో మార్పులు జరిగే అవకాశం ఉందా? ఉన్నట్టుండి మంత్రులంతా KTR ని పొగడ్తల్లో ముంచెత్తడం వెనుక మర్మమేంటి?
TRS ఈ మాట వినగానే ఠక్కున గుర్తుకు వచ్చేది వన్ అండ్ ఓన్లీ KCR. అందులో మరో ఆలోచన లేదు. కాదనే సాహసం కూడా పార్టీలో ఎవరూ చేయరు. మరి ఆయన తర్వాత ఈ ప్రశ్నకు మాత్రం ఎవరి దగ్గర క్లారిటీ లేదు. కానీ విశ్లేషణలు, ఊహాగానాలకు మాత్రం కొదవలేదు. ఇదే టైంలో దూకుడు పెంచారు KTR. జనహిత సభల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారు. కొన్ని సభల్లో చెల్లి కవిత కూడా పాల్గొంటున్నారు. మామూలుగా అయితే పార్టీ పటిష్టత కోసం, ప్రజలతో సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి బాధ్యతాయుతమైన నాయకుడిగా చేస్తున్న ఈ టూర్స్ పెద్ద చర్చనీయాంశం కాదు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. త్వరలో పార్టీ ప్లీనరీ జరగబోతోంది. ఆ ప్లీనరీలోనే KTR ని వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రకటిస్తారన్న ప్రచారం జరిగింది. ఆ ప్రచారాన్ని KCR ఖండించారు కూడా. అయినా నిప్పులేనిదే పొగరాదన్నట్లు ఇప్పుడే ఆ ప్రచారం ఎందుకు మొదలైందన్న ప్రశ్నకు సమాధానం లేదు. పైగా ఇటీవల మంత్రులు ఆయన్ని పొగడ్తలతో ముంచుతున్నారు. పోచారం శ్రీనివాసరెడ్డి అయితే ఓ అడుగు ముందుకేసి కేబినెట్లో ఆణిముత్యం కేటీఆరేనని కితాబిచ్చారు. అయితే మొదట్నుంచి KTR కీలకంగానే ఉన్నారు. పనిలో విఫలమై మళ్లీ మెరుగుపడ్డదీ లేదు. కానీ ఇప్పుడే ఈ పొగడ్తలు, పర్యటనలు ఎందుకన్నది చర్చనీయాంశమైంది. జనహిత సభలు కూడా మొదట్లో మామూలుగా మొదలైనా రాను రాను ఎన్నికల సభల్ని తలపిస్తున్నాయి. జగిత్యాల సభే ఇందుకు నిదర్శనం. ఎలక్షన్స్ ఎప్పుడొచ్చినా జైత్రయాత్ర జగిత్యాల నుంచే మొదలవుతుంది అంటూ కాకపెంచారు KTR.
ఈసారి నాకు విశ్వాసం ఉన్నది, ఎన్నికలు ఎప్పుడు జరిగినా, 2019లో జరిగినా, దానికంటే కొద్దిగా ముందే జరిగినా, ఎప్పుడు జరిగినా ఈసారి తెలంగాణ రాష్ట్ర సమితి జైత్రయాత్ర జగిత్యాల నుంచే మొదలైతది. గులాబీ జెండా ఖచ్చితంగా ఇక్కడ ఎగురుతుంది అనే విశ్వాసం కూడా స్పష్టంగా నాకు కనబడతా ఉన్నది.
ఈ సభల పేరుతో KTR రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి పార్టీ కేడర్ మీద పట్టు సాధించాలన్నది వ్యూహమంటున్నారు. అదే టైంలో జగిత్యాలలో మీడియాతో చిట్చాట్ చేసిన వ్యాఖ్యలకు ప్రాధాన్యం ఏర్పడింది. హరీష్ రావు కాంగ్రెస్లోకి వెళ్లరు, అలాంటి ఉద్దేశాలు లేవని చెప్పారు KTR. దానికి తోడు అంతకుముందే KTR నాయకత్వంలో పనిచేయటానికైనా సిద్ధమని అన్నారు హరీష్. అసలు ఇప్పుడే ఇలాంటి మాటలు ఎందుకొస్తున్నాయి, వివరణలు ఎందుకు ఇచ్చుకోవాల్సి వస్తోంది అంటే మాత్రం సమాధానం లేదు. సీఎం KCR వెనకుడి చక్రం తిప్పుతూ KTR ని నడిపిస్తున్నారన్న చర్చ మాత్రం జరుగుతోంది. అదే టైంలో హరీష్ రావు ప్రాధాన్యత కూడా ప్రస్తావనకు వస్తోంది.
ఉద్యమ సమయం నుంచి ఏ ఎన్నికలు జరిగినా, ఉప ఎన్నికల్లో అయినా హరీష్ రావే ట్రబుల్ షూటర్. ఆయనది లక్కీ హ్యాండ్ అన్న సెంటిమెంట్ కూడా పార్టీలో ఉంది. జీహెచ్ఎంసీ ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది. ఆ ఎలక్షన్లో గులాబీ దండు ఘన విజయంతో కేబినెట్లో KTR పోర్ట్ఫోలియో పెరిగింది. అదే సమయంలో హరీష్ నుంచి మైనింగ్ తీసేశారు. మిషన్ కాకతీయ పనిభారం ఎక్కువగా ఉందని, ఆ మార్పు తప్పలేదని వివరణ ఇచ్చుకున్నా దానిమీద ఇప్పటికీ చాలా మందిలో అనుమానాలున్నాయి. మా ఇద్దరి మధ్య విభేదాలు లేవు, నాకు ఉన్న పని చాలని హరీష్ కూడా చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు కూడా సైలెంట్గా తన శాఖల పనేదో తాను చేసుకుపోతున్నారు. రాబోయే ఎన్నికలకు పార్టీ కేడర్లో ఉత్తేజం నింపేందుకే KTR జనహిత యాత్రలను చేపడుతున్నారు. అలాంటప్పుడు ఆ యాత్రలో హరీష్ రావు పాత్రేంటి? కీలక నేతగా కార్యకర్తల్ని ఉత్తేజపరిచే బాధ్యత ఆయనకు లేదా అన్నది క్వశ్చన్ మార్క్. అదే టైంలో ఇటీవల కాంగ్రెస్ నేత జానారెడ్డి చేసిన బాహుబలి వ్యాఖ్యలకు లింక్ పెట్టి చర్చ జరుగుతోంది.